ముక్కోరి ఆ చేపలు చూడండి ఇంకా బతికి ఉందన్నమాట. సో గైస్ ఈ చేపల పేరు వచ్చేసి ముక్కోరే. హే గైస్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత సముద్రం దగ్గరికి అయితే Fishing చేయడానికి వచ్చాను అనమాట. ఆల్మోస్ట్ చాలా రోజులు అవుతుంది అనుకుంటా, రెండు నెలలు అయిపోతుంది దగ్గర దగ్గర. సో నేను అలానే మా అన్నయ్య కొడుకు అనమాట. సో చూసినా కదా, హీరో తనే కెమెరామ్యాన్. సో అలానే ఇక్కడ కొంతమంది అయితే రీల్స్ చేస్తున్నారు మా ఊరు కుర్రాళ్ళే. మీకు ఆ క్లిప్ చూపిస్తాను చూడండి.
బయట పట్టుకోమని చెప్పండి.
సో లాస్ట్ టైం మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికే వెళ్తున్నాం అనమాట. అక్కడ చూస్తున్నారు కదా దూరంగా తాబేలు రా అంటాం, మీకు ఆల్రెడీ మీకు చూపించాను. సో అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. అక్కడ అక్కడ కొంతమంది అయితే తాడు కాస్తున్నారు, ఒకరు వస్తున్నారు అన్నమాట. అక్కడ చూద్దాం, అతనికి చేపలు ఏం లాగేవలేదు. సో మనం కూడా అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా ఈ రోజైనా సరే కొన్ని చేపలు అయితే చంపాలి, తిని చాలా రోజులు అవుతుంది అనమాట. సో గైస్ ఇది రాళ్ళ దగ్గర అయితే వస్తాయి అనమాట. ఇక్కడ వలేద్దాం. చూస్తున్నా కదా, ఇసురోలో తెచ్చాను అనమాట. అలానే పెద్ద ఆప కూడా తెచ్చాం, పెద్ద చేపలు ఉంటాయి అనేసి మా కూడా తెచ్చాడు అనమాట. సో అలానే చూద్దాం. అక్కడ ఆల్రెడీ కాపు కాస్తానని చెప్తున్నాను కదా, తాడు కాసారు అనేసి. చూడండి అతను ఎలా దిగుతున్నారు. సో సో అదే ఇంకా టైం వేస్ట్ చేయకుండా అయితే మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక్కడ వల వేస్తుంటే చిన్న చిన్న చేపలు అయితే వచ్చాయన్నమాట. అలానే ఇప్పుడు చూసుకోవచ్చు, నేను రాళ్ళ పైన నడిచి అయితే వెళ్తున్నాను వల వేయడానికి. సో మాకైతే అలవాటు కనుక మాకు పర్వాలేదు. కానీ చాలామంది ఏం చేస్తారంటే బీచ్కి వస్తారు కదా, ఎంజాయ్ చేయడానికి వస్తారు. అలాంటి వారు కూడా ఇలా వచ్చి వాళ్ళు పడిపోతూ ఉంటారన్నమాట. పడిపోతే చాలా ఎక్కువ దెబ్బలు తగులుతాయి, అలానే చనిపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా బీచ్కి కానీ ఇంకా ఎలా ఎంజాయ్ చేయడానికి వస్తే మాత్రం ఇలాంటి ప్రదేశాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మోస్ట్లీ అక్కడికి వాటర్ వచ్చే టైంలో మాత్రం ఆ రాళ్ళ మీదకి వెళ్ళకుండా ఉంటే చాలా మంచిది అనమాట. ఎందుకంటే స్లిప్పరీగా ఉంటుంది, అలానే దానికి పాకులాగా ఉంటుంది కదా, దానివల్ల చాలా ఎక్కువ జారుతుంది అన్నమాట కాలు.
అలానే దానికి చిన్న గుల్లల్లా ఉంటాయన్నమాట. దానివల్ల కాళ్ళను కూడా కోసేస్తాయి అన్నమాట. దాంతోపాటుగా వాటర్ వచ్చినప్పుడు మనకు వాటర్ తగిలితే మనకి తోసేస్తుంది కదా, వాటర్ అనేది తెర అనేది వస్తున్నప్పుడు మనకి తోసేస్తుంది అన్నమాట. అలాంటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, గట్టిగా నిలబడాలి అన్నమాట. ఎందుకంటే ఆ ఫోర్స్కి మనం నిల నిలబడలేం. అందువల్ల మనం పడిపోతే మాత్రం మీకు తెలిసిందే రాళ్ళ మీద పడితే ఎలా ఉంటుందని. సో అందువల్ల కేర్ఫుల్గా అయితే ఉండండి. సో అది గైస్, అక్కడ చిన్న చిన్న చేపలు వస్తున్నాయని చెప్పి మరి ఈ రాళ్ళ దగ్గరికి అయితే వచ్చాను అనమాట, వేసాం. సో ఫస్ట్ ఒకటి అయితే వేసాను, చూస్తున్నారు కదా. సో చాలాసేపటి నుంచి వల అయితే వేస్తున్నాను అనమాట. పెద్ద చేపలు అయితే రావడం లేదనేసి కెమెరా అయితే ఆఫ్ చేసామన్నాను. ఇలా ఆఫ్ చేసామన్నానా లేదో ఆ రాళ్ళ దగ్గర వల వేయగానే నాకైతే ఒక చేప వచ్చిందన్నమాట. చూసుకోవచ్చు నా చేతిలో. ఈ చేప పేరు వచ్చేసి ముక్కోరే అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పేరే కాస్త వింతగా ఉంది కదా, నవ్వొచ్చేలా ఉంది ముక్కోరే అంటే. సో చూసినా కదా, మళ్ళీ వల అయితే వల అయితే వేయడానికి వెళ్ళాను. అలానే మా కెమెరామెన్ చూడండి, అలానే ఇక్కడ చూసుకోవచ్చు ఎంతమంది ఉన్నారో.
సో గైస్ వేట అయితే అయిపోయింది అనమాట. దాదాపు ఒక రెండు గంటలు వేట చేసాం. సో చేపలు అయితే వచ్చాయి మీకు అదే ఇంకా ఇంటికి వెళ్ళాక మరి చూపిస్తాను. అనమాట ఇంటికి వస్తాం. ఇప్పుడు మీకు చేపలను చూపిస్తాను. వచ్చి రాగానే చేపలు అయితే బకెట్లు వేసాను అనమాట. ఇక్కడ చూడండి.
అలానే ఈ చేపలు వచ్చేసి బయటే ఉంచాను అనమాట. చూస్తున్నారు కదా, దీని పేరు వచ్చేసి వారావులు అంటారు అనమాట. వారావులు ఇది చాలా డేంజరస్ అనమాట. ముళ్ళు ఉన్నాయి కదా, ఆ ముళ్ళు అనేవి గుచ్చుకుంటే చాలా ఎక్కువగా నొప్పి అనేది వస్తుంది. అలానే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ నొప్పి అనేది అలా ఉంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలనుకుంటే ఈరోజు మీకు ఏ టైంకి అయితే అది ఆ చేప ముళ్ళు అయితే గుచ్చిందో మళ్ళీ అదే టైం వరకు ఉంటుంది అనమాట. అలానే అక్కడ చేప చూసుకోవచ్చు, ఆ బకెట్లో చూస్తున్నారు కదా ఎలా బతికేసి ఉందో చేప అయితే ఇంకా బతికేసి ఉందన్నమాట. చూస్తున్నారు కదా.
సో గైస్ ఈ చేపల పేరు వచ్చేసి ముక్కోర.
ఈ చేపలు లేదా ముక్కేరా అంటారన్నమాట. ఇవి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. తిన్నప్పుడు మాత్రం చాలా టేస్ట్గా అనిపిస్తాయి ఈ చేపలు వచ్చేసి. ఇవి కూడా మంచి కాస్ట్లీగా ఉంటాయి. సో అలానే ఇంకా చిన్న చేపలు కూడా ఉన్నాయన్నమాట. ఆ చేపలు ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇవే చూస్తున్నారు కదా, ఇది మచ్చ చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్గా మచ్చ ఉంది. అవి కూడా ముక్కేర ముక్కేరాలు అంటారు అన్నమాట. ఇవి చిన్నవి, పెద్దయ్యాక అలా ఉంటాయి, చూస్తున్నారు కదా. సో అలానే ఇవి గొరక పిల్లలు అంటారు. ఇది కూడా చాలా కాస్ట్లీ అన్నమాట. ఒక చేప వెయ్యి రూపాయలు కూడా వెళ్తుంది. ఆ చేప వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, గొరక ఎలా ఉంటుందని పెద్దది. ఇది కూడా టేస్ట్లో మాత్రం తగ్గేదిలే, సూపర్గా ఉంటుంది.
అలానే ఒక పారపిల్ల, అలానే ఇది మాత కొరకు అనమాట. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చూపించాను, లాస్ట్ వీడియోస్లో పెద్ద పెద్ద చేపలు అయితే చూపించాను. అలానే ఇది కనిసిపిల్ల అనమాట, చూస్తున్నారు కదా. అలానే ఇంకొన్ని చేపలు ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఎన్ని పడ్డాయో అవి కూడా చూపిస్తాను పూర్తిగా. సో అలానే ఇది ఒక గొరక పిల్ల అనమాట, చిన్నది. దీన్ని వచ్చేసి బొంబిడి అంటారట. ఇది చాలా పెద్ద చేప అవుతుంది. దీని పేరు అయితే నాకు కూడా తెలియదు, మా నాన్నకి అడిగి కనుక్కోను అనమాట. దీన్ని బొంబిడి అంటారు. మీరు ఎప్పుడైనా విన్నారా లేదా నాకు కామెంట్ చేయండి. అలానే ఇది ఒక పారపిల్ల. చిన్న చిన్న చేపలు ముందు పడ్డాయి. సో చిన్న చిన్న చేపలు పడుతుండగా మీకు చూపి చాలాసార్లు చూపించాను కదా, ఇప్పుడు చూపిస్తే బాగోదు అనుకొని పెద్ద చేప పడినప్పుడు మాత్రమే చూపించాను. సో లాస్ట్లో అయితే ఇవన్నీ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఇవన్నింటిలో ఎక్కువగా టేస్ట్ వచ్చేసి ఈ ముక్కరాయి ఉంది కదా, ఈ ముక్కరాయి చేపలు అన్న ముక్కరాయి పేరు వింటేనే కామెడీగా ఉంది, ముక్కరాయి అనేసి. సో అది ఆ చేప అయితే మాత్రం మంచి టేస్ట్గా ఉంటుంది. అలానే ఈ గొరక కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి కాస్ట్లీ కూడాను. సో గైస్ అదే ఈ వీడియో ఎంతవరకే. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much for watching guys.